మెదక్ ఎంపీ ఎన్నికల్లో టీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డిని గెలిపించండి. సాలం చెరువులోని ఉపాధి కూలీల దగ్గరికి వెళ్లి ఎన్నికల ప్రచారంలో మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి, పాపన్నపేట మాజీ సర్పంచ్ గురుమూర్తి గౌడ్, ఏడుపాయల దేవస్థానం మాజీ చైర్మన్ విష్ణువర్ధన్ రెడ్డి, ఏడుపాయల దేవస్థానం ధర్మకర్త ఉప్పరి వెంకటేశం, మహేందర్ గౌడ్, ఉపాధి హామీ పథకం కూలీలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎన్నికల్లో భాగంగా ప్రతి ఇంటికి ప్రతి గడపకు కూడా వెంకట్రామరెడ్డి గారు చేసే సేవా కార్యక్రమాలు కావచ్చు, గౌరవ కేసీఆర్ గారు మరి అనేక పథకాలు, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రజలకు చెప్పడం జరుగుతూ ఉంది. ఎక్కడికి వెళ్ళినా స్పందన చాలా స్పందన బాగుంది. వెంకట్రామరెడ్డి గారి గెలుపు ఖాయం. మెజార్టీ గురించి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం అనేక అబద్ధాలు ఆడి, అనేక అసత్యాలు చెప్పి, అనేక అలవిగాని అమలు కాని హామీలు ఇచ్చి దాదాపు నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలు అని చెప్పేసి ఆ ప్రజలను మోసం చేసి, తెలంగాణ ప్రజలు అవమానపరిచి, దాంట్లో ఒక్కటి కూడా అమలు చేయకుండా అమలు చేస్తున్నామని చెప్పేసి భ్రమ పెట్టి రెండు లక్షల రుణమాఫీ చేస్తాను రైతులను మోసం చేసి కనీసం పంట కొనని పరిస్థితిలో ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కేంద్ర ప్రభుత్వం ఓవైపు రైతులను మోసం చేస్తుంది, ఓవైపు రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతులను మోసం చేస్తా ఉంది. రెండు ప్రభుత్వాలకు కూడా, కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి చెక్కు పెట్టే విధంగా, సురుకు పెట్టే విధంగా వాళ్ళ మెడలు వంచి రేపు రాబోయే కాలంలో తప్పకుండా తెలంగాణ రాష్ట్రమే రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ నిలదొక్కుకొని వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేర్చేంత వరకు కూడా పోరాటం చేసేది బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి రేపు వాళ్ళైతే రెండు వేల ఐదు వందల మహిళలకు ఇస్తామన్నారు, ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తామన్నారు, కరెంటు బిల్లు మాఫీ అన్నారు, అనేక రకాల హామీలు ఇచ్చిండ్రు. కళ్యాణ లక్ష్మి పథకంతో పాటు తులం బంగారం అన్నారు. బంగారం రేట్లు పెరుగుతున్నాయి తప్ప బంగారం మాత్రం ఎక్కడ వీళ్ళకి ఇచ్చిన పాపన పోలేదు. అమలు గాని అలవి గాని హామీలు ఇచ్చి బడ్జెట్ కూడా చూసుకోకుండా ప్రజలను మోసం చేసే ప్రక్రియను పెట్టుకున్న రేవంత్ రెడ్డి గారికి తప్పకుండా గుణపాఠం తప్పదు. మరి మెదక్ నియోజకవర్గంలో వెంకట్రామరెడ్డి గారికి బాజీ భారీ మెజార్టీ ఇస్తాం తప్పకుండా. మొన్న జరిగిన ఎన్నికల్లో కొంచెం ఇబ్బంది రావచ్చు, కానీ నెల రోజుల్లోనే, మూడు నెలల్లోనే కాంగ్రెస్ పార్టీ యొక్క మోసం అర్థమైంది, కాంగ్రెస్ పార్టీ చేసిన మోసం అర్థమైంది, కాంగ్రెస్ పార్టీ చెప్పిన అబద్ధాలు అర్థమైనాయి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఇచ్చిన అబద్ధాలు, అసత్యాల పథకాలన్నీ కూడా ఫెయిల్ అయినాయి. కాబట్టి తప్పకుండా బీఆర్ఎస్ విజయం ఖాయం. వెంకట్రామ.